హాయ్ అండి, welcome to V R Tailors. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి రాసుకుంటూ కూర్చున్నాను అనుకుంటున్నారా? ఎస్, మన మనం చేసే వర్క్లో ఎంతో కొంత మీకు ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఇన్స్పిరేషన్గా ఒక స్పోర్టివ్ మనల్ని మనమే చూసి వెతుక్కోవాలి అని. అలా నేను బ్యాక్ డేస్ అన్నీ గుర్తు చేసేసుకుని ప్రజెంట్ ఫాలో అవ్వాలనేసి కొన్ని మళ్ళీ ఫాలో అప్ చేస్తున్నాను. వాటిల్లో నేను షేర్ చేయాలి, మీరు కూడా మోటివేట్ అవుతారని షేర్ చేస్తున్నాను. ఓకే, స్టిచ్చింగ్ అయితే చేస్తూ ఉంటాం, ఇది ఒక సెకండరీ. మనం సహజంగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ప్రతి ఒక్క వర్కింగ్ ఉమెన్కి ఎవరైనా కానీ బయట జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కానీ, లేకపోతే ఒక షాప్ రన్ చేసే వాళ్ళు, వాళ్ళకైతేనేమో మంత్లీ శాలరీ అనేసి వాళ్ళు పక్కన పెట్టుకుంటూ మనీ చూస్తూ దాంట్లో వాళ్ళు ఎట్లా మేనేజ్ చేసుకోవాలన్నది ప్లాన్ చేసుకుంటూ దాంట్లో నుంచి సపరేట్ చేసుకొని వాళ్ళు మళ్ళీ ఒక ఇన్కమ్ని దేంట్లో అన్నా ఇన్వెస్ట్ చేయడం కానీ, లేకపోతే అట్లా సేవింగ్స్ చేయడం అలా ఫాలో అవుతూ ఉంటారు. ఇక మనం వర్కింగ్ ఎంత వర్క్ చేసినా హౌస్లో ఉండి వర్క్ చేసే వాళ్ళకి ఒక మోటివేషన్ రావాలి అంటే ప్రతిరోజు కూడా మనకి మనం మోటివేషన్ అవ్వాల్సిందే. అదొకటి పక్కన పెట్టేస్తే మనీ విషయంలో మాత్రం మనకి ఇన్కమ్ అనేది మనం కౌంట్ చేసుకుంటూ వర్క్ చేసుకున్నటువంటి లైఫ్ స్టైల్ ఒకలాగా ఉంటుంది. ఏదో వెళ్తున్నాంలే, స్టిచ్ చేస్తున్నాంలే, వసూలైనప్పుడు అవుతుంటాయి, సరే ఇవాళ కాకపోతే రేపు కుడదాంలే, ఈరోజు రెండే కుట్టాను, కుట్టలేకపోయాను, రేపు కుడదాంలే, ఇలా చాలా డల్ అయిపోతూ ఉంటాం కొన్ని సిచ్యువేషన్స్లో. యాక్చువల్లీ ప్రజెంట్ సిచ్యువేషన్ నేను కూడా అదే అనమాట మీకు చెప్తూ ఉన్నాను. నేను ఎప్పుడు వీడియోస్లో కూడా ఈ మధ్య వర్క్ అనేది డల్ అయిపోయింది అనేసి నేను కొన్ని ఫాలో చేసేటువంటి టిప్స్ మీకుతో కూడా షేర్ చేస్తే మీరు కూడా ఎంతో కొంత ఇది ఫాలో అయ్యి ఒక గ్రూప్ లాగా, అంటే వర్క్ చేసే వాళ్ళు ఇప్పుడు ప్రతిరోజు నన్ను నన్ను మిస్ అవుతున్నాను అనేసి మెసేజ్ చేస్తూ ఉంటారు. అక్క మీరు ప్రతిరోజు స్టార్ట్ అయ్యేటప్పుడు ఒక షార్ట్ పెట్టేసి ఈరోజు నేను స్టిచ్చింగ్ స్టార్ట్ స్టార్ట్ చేశాను, తర్వాత ఈ టైంకి క్లోజ్ చేశాను, ఇన్ని స్టిచ్ చేశాను అని చెప్పినప్పుడు ఉన్నటువంటి మోటివేషన్ ఇప్పుడు మాకు అనిపించట్లేదు, డల్ అయిపోతున్నాం ప్లీజ్ అక్క అని నిన్న ఒక కమెంట్ చూసి నాకైతే చాలా రెస్పాన్సిబిలిటీగా అనిపించింది. బట్ కానీ మీకు చెప్తున్నాను ప్రతిసారి నెట్ సహకరించట్లేదు, అందుకే నేను చేయలేకపోతున్నాను అని. అయినా సరే ఇప్పుడు నేను ఫాలో చేసేవి కొన్ని అన్నీ చూపించను. ఒక వన్ మంత్ నేను ఫుల్ నాకు రిజల్ట్ వచ్చిన తర్వాత మీతో అన్నీ షేర్ చేస్తాను. బట్ ఇవి ఆల్రెడీ నేను ఫాలో అయ్యేవి మీకు షేర్ చేస్తే మీరు కూడా ఇన్స్పైర్ అయ్యి మీరు కూడా ఒక ఇన్కమ్ చూస్తారని ఒక ఉద్దేశంతో, ఒక పాజిటివ్ థింక్ తోటి మీతో షేర్ చేయాలని నేను ఒక బుక్తో ముందుకు వచ్చాను ముందుకు వచ్చేసాను అనమాట. సారీ అండి, కొంచెం తడబడి పడుతున్నాను, ఎక్కువ డేస్ గ్యాప్ వచ్చింది కాబట్టి మళ్ళీ నేను మీతో కన్వే అవ్వడానికి టైం పడుతుంది. అయితే ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే, మీకు ఇంతకుముందే నేను చెప్పాను, ఒక డైరీ మెయింటైన్ చేయండి, బుక్ మెయింటైన్ చేయండి, మన స్టిచ్చింగ్ లెవెలే వేరుగా ఉంటుంది అనేసి. ఆ వీడియో మీకు షేర్ చేసినప్పుడు చాలామంది కమెంట్ చేశారు, మేము కూడా ఇలా బుక్ మెయింటైన్ చేస్తాము అనేసి. తర్వాత చేసిన తర్వాత కూడా నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారనమాట, చాలా హెల్ప్ అయింది అక్క అనేసి. నేను ఒక టూ మంత్ నుంచి కూడా మళ్ళీ దీన్ని బ్రేక్ చేశాను. మళ్ళీ బ్రేక్ చేసి మళ్ళీ నే నాకు నాకు అర్థమవుతుందనమాట నేనేం మిస్ అయ్యాను అన్నది, అది మీతో షేర్ చేస్తాను. అంతకంటే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చుతున్నట్లయితే లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే మళ్ళీ కింద పడిపోయినటువంటి ఛానల్ మళ్ళీ పైకి వస్తుందన్నమాట. ఓకే, ఇది నా చిన్న రిక్వెస్ట్ అనమాట. మీరందరూ మిస్ అవుతున్నా అంటున్నారు కాబట్టి మిస్ అవ్వకూడదు అని నెట్ గురించి మేము చేసే ప్రయత్నాల్లో చేస్తూ ఉన్నాము, ట్రై చేస్తున్నాము. ఓకే, అయితే ఈ వీడియోలో ఏంటంటే బుక్ గురించి అన్నాను కదా, ఇదిగోండి, మీరు ఏదైనా సరే ఒక బుక్ మెయింటైన్ చేయండి. మీరు కస్టమర్స్కి బుకింగ్ తీసుకునే బుక్ ఒకటి, అలాగే మీరు నేను ఇప్పుడు చెప్పేటువంటి టిప్స్ ఫాలో అవడానికి ఒక బుక్, లేదు రెండు కూడా మీకు గుర్తుండదు అంటే ఒకే బుక్ మెయింటైన్ చేయండి. నేనైతే ఇప్పుడు ఇంతకుముందు ఓల్డ్ బుక్స్ అన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు న్యూగా మళ్ళీ నేను ఈ హౌస్కి వచ్చిన తర్వాత టైలరింగ్ అనేది న్యూ బుక్, ఓల్డ్ కస్టమర్స్వి ఒక ఒక పేపర్లో నేను నోట్ చేసుకుని, అంటే నాకు ఉంటారు కదా రెగ్యులర్ కస్టమర్స్వి, వాళ్ళ ఎదురుగా ఫోన్ నెంబర్స్ రాసుకొని ఆ బుక్లో నేను ఒక బుక్లెట్ లాగా తయారు చేసుకున్నాను. తర్వాత న్యూ బుకింగ్స్ కూడా అవుతాయి కదా, ఇప్పుడు మేము ఉండే ఏరియాలో కూడా కొత్త కస్టమర్స్ యాడ్ అవుతూ ఉంటారు కాబట్టి ఇక న్యూ బుక్ అయితే స్టార్ట్ చేశాను. న్యూ అంటే ఇది ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ తీసుకున్న బుక్కే అనమాట. ఇక దీంట్లో నుంచి బుకింగ్, అలాగే ఇప్పుడు నేను చెప్పే టిప్స్ రాసుకోవడానికి ఈ బుక్ అనమాట. మీకు ఏ ఏ బుక్ కావాలంటే ఆ బుక్ తీసుకోండి బుకింగ్కి. నాకైతే రాధాకృష్ణ అంటే నాకు చాలా ఇష్టము. ఇక ఎలా అలా చూడగానే పాజిటివ్ ఫీల్ తోటి నేను డల్ అయినటువంటి ఫీల్ నుంచి నాకెంతో ఉత్సాహం అనిపిస్తుంది ఆ కృష్ణయ్యని చూస్తే. అది నా యొక్క ఇంట్రెస్ట్. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫీల్ ఉంటుంది. లేదు అలా కాకుండా మీకు ఓన్లీ సీనరీస్ ఉండేటువంటి బుక్స్ కూడా ఉంటాయి, అలా చూడగానే ప్లెజెంట్గా అనిపించేవి, అలా అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ బుక్స్ మీద ఉంటేనే మనకి ఇన్స్పైర్ అవుతామా అని అంటే అలా అని కాదు, ఒక్కొక్కరికి మనసుకి ఒక్కొక్క విషయం హత్తుకుంటుందన్నమాట. అలాగా ఇక నేను కృష్ణయ్యకి ఎందుకు నాకు ఇష్టం, కృష్ణయ్యతో అలా ఎందుకు ఫీల్ అనిపిస్తుంది అన్నది మీకు ఫ్యూచర్ వీడియోస్లో ఎప్పుడైనా షేర్ చేస్తాను నేను తప్పకుండా. సరే, ఇప్పుడైతే ఏదో ఒక డైరీ కానీ ఇలా బుక్ కానీ తీసుకున్నాం కదా, ఇందులో ఫస్ట్ బుకింగ్స్ అన్నాను కాబట్టి ఇదిగోండి బుకింగ్స్. మీరు నేను క్లియర్గా బుకింగ్స్ అయితే చూపించట్లే, ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. ఇదిగోండి చూడండి, ఇలా బుకింగ్స్ తీసుకున్నాం అనుకోండి, ఇలా లైన్స్ ఉండేవి కానీ మీరు ప్లెయిన్ అయినా చూసుకోవచ్చు. ప్లెయిన్ అయితే మనకి కస్టమర్ మోడల్స్ చెప్తారు కాబట్టి ఇలా డ్రా చేసుకోవచ్చు అనమాట. ఓకే, మీరు అలాగా బుకింగ్స్ తీసుకోండి. ఓకే, ఇదైతే నా బుకింగ్ వేసేదనమాట, అంటే బుకింగ్స్ తీసుకునేది. మీకు చెప్పాను కదా, నేను ఇన్స్పైర్ అయ్యాను, ఇన్స్పైరింగ్ అనిపిస్తుంది. నేను డల్ అయినా నా హుషారు అవడానికి కృష్ణయ్యని చూస్తుంటే సీక్రెట్ ఇదే అనమాట. ఇదిగోండి, ఇది భగవద్గీత. భగవద్గీతలో కృష్ణార్జునులు ఉంటారు కదా, వారు రథసారథి చేస్తున్నటువంటి పిక్చర్ అనమాట ఇది. దీని నుంచి నాకేమనిపిస్తుంది అని అంటే, నీ ప్రయత్నం నీకు చెయ్యి, వెనక నుండి నేను నడిపిస్తాను. ప్రయత్నమే చేయకపోతే వెనక నుంచి నడిపించడానికి ఏ భగవంతుడు రా రాడు, ఎవరు కూడా హెల్ప్ చేయరు. హెల్ప్ అంటే మనిషి రూపంలోనో అనే అవసరం లేదు, మనకి మనసుకి అనిపిస్తే మనం అది ఇన్స్పైర్ అయ్యి మనం ఎలా అయినా సరే ఒక అడుగు ముందుకు వేయడానికి ప్రయత్నం అయితే చేస్తాం అన్నది నేను ఈ ఫొటోస్లో నుంచి ఇన్స్పైర్ అవుతుంటాను అందుకోసం. ఓకే, అయితే ఇప్పుడు బుకింగ్స్ తీసుకున్నాం కదా, ఇలా బుకింగ్స్ అయితే మెయింటైన్ చేస్తూ ఇక్కడ ఇవి ఒకవైపు నేను బుకింగ్స్, ఒకవైపు రెండో వైపు అయితే ఇలా నోట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా ఏంటి అని అంటే మనం డేట్స్ వేసుకొని మీరు ఏ డే అయితే స్టార్ట్ అవుతున్నారో స్టిచ్చింగు, మీరు వర్క్ చేసిన రోజు దానికి ఎదురుగా మీరు అమౌంట్ రాసుకోండి. దీనివల్ల ఏమవుతుందనంటే మనకి ఒక కసి పెరుగుతుందనమాట. అలానే హెల్త్ నెగ్లెక్ట్ చేసి మాత్రం చేయొద్దు, హెల్త్ చూసుకుంటూనే హెల్త్ బా మనం పికప్ అవుతూ కూడా మనకి అమౌంట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఇంట్లో అమౌంట్ కనిపించదు కాబట్టి మనం స్టిచ్ చేసిన అమౌంట్ ఈరోజు ఎగ్జాంపుల్ ఈరోజు లెవెన్ అనమాట date, eleven seven two thousand twenty five. ఈ మంత్లో నేను ఈరోజు లెవెన్కి స్టార్ట్ చేస్తున్నాను ఈ ఈ యొక్క మెయింటెనెన్స్ బుక్. కరెక్ట్గా లెవెన్ నుంచి థర్టీ డేట్ వరకు నేను ఈ బుక్లో నోట్ చేసుకుంటాను. మీకు మధ్యలో నేను ఈ బుక్ రివీల్ చేయను. మీకు ఫైనల్గా నేను థర్టీకి అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ నేను చూపిస్తాను అనమాట. తప్పకుండా వీడియో చేస్తాను, లేదంటే షార్ట్లో అయినా పెడతాను. మ్యాక్సిమం వీడియో చేయడానికి చేస్తాను. ఎందుకు అనంటే మనలో మనం ఇప్పుడు టైలర్స్ మన ఛానల్ చూసే వాళ్ళు చాలామంది స్టిచ్చింగ్ చేసేవాళ్ళే. బిగినర్స్ ఒక టెన్ పర్సెంట్ ఉంటే నైంటీ పర్సెంట్ స్టిచ్చింగ్ చేసేవాళ్ళు వర్కింగ్ మామ్స్. వర్కింగ్ మామ్స్ ఎందుకు కనెక్ట్ అవుతున్నారు అని అంటే మీరు పెట్టేటువంటి టైమింగ్స్, మీరు ఫాలో అయ్యే వర్క్ విధానం, ఆ టిప్స్ మాకెంతో ఇన్స్పైరింగ్ అనిపించిందని నాకు ఇంతకుముందు కమెంట్స్లో చాలామంది చెప్పారు. అందువల్ల ఓకే, అయితే మీరు ఇట్లా డేట్ వేసుకొని మనం ఈరోజు ఎన్ని స్టిచ్ చేసామో అన్ని బ్లౌజెస్ రాసుకోవద్దు. మీరు ఈరోజు స్టిచ్చింగ్ గురించి ఏ వర్క్ చేశారో, సపోజ్ బ్లౌజెస్ స్టిచ్ చేశారా, ఫాల్ స్టిచ్ చేశారా, ఆల్ట్రేషన్ వేశారా, లేకపోతే మీరు వర్క్స్ వేయించి అందులో నుంచి ఏమన్నా ఇన్కమ్ వచ్చిందా, ఇలా ఏ టు జెడ్ అనేది మీరు ఈరోజు వర్క్ చేసిన దానికి మీరు మీకు మీరు కూలి వేసుకోండి.
ఇక మనం వర్క్ చేసేటప్పుడు మనం మన భాషలో మాట్లాడుకోవాలంటే కూలీ అని అనుకోవాలి. అంటే మనం వర్క్ చేస్తేనే మనకు ఆ రోజు మనీ వస్తుంది, లేకపోతే లేదు. సరే, అవైతే ఏ రోజు మనీ ఆ రోజు రావనుకోండి. మనం ఇలా గనక డేట్స్ వేసుకొని దాని ఎదురుగా అమౌంట్స్ వేసుకున్నామంటే ఒక టెన్ డేస్ ఫాలో అయిన తర్వాత మీరు ఒక్కసారి మళ్ళీ దీక్షగా ఒక ఫైవ్ మినిట్స్ కూర్చొని మీరు గమనించండి. మీరు గమనిస్తే మీకు ఆ అమౌంట్ చూడగానే మళ్ళీ ఇన్స్పైరింగ్ అనిపిస్తుంది. నేను ఈరోజు వర్క్ చేశాను, సపోజ్ మీరు ఆ రోజు చెయ్యలేకపోయారు, బయటికి వెళ్ళారు, సంథింగ్ మీకు ఏదన్నా ఇంట్లో హెల్త్ ఇష్యూస్ వచ్చి పిల్లలకి బాగాలేకో సంథింగ్ ఏదో ఒక రూపంలో మీరు మిషన్ పెట్టలేదనుకోండి, అక్కడ మీరు వర్క్ చెయ్యని రోజు టిక్ పెట్టుకోండి. ఓకే, ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ రివర్స్లో కనిపిస్తుంది అనుకుంటా. చూడండి, నేను లెవెన్ నుంచి కరెక్ట్గా ట్వంటీ డేస్ వరకు, ట్వంటీ తారీఖు వరకు వేసాను. అంటే ఈ పది రోజులు, అక్కడి నుంచి మళ్ళీ పది రోజులకి అలాగా థర్టీ వరకు నేను ఈ బుక్లో ఈ సిస్టమ్ మెయింటైన్ చేస్తాను. మెయింటైన్ చేసి మీకు నేను రిజల్ట్ చెప్తా. మీరు కూడా రిజల్ట్ అనేది మీరు ఈ ఇలాగ నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి మీరు కూడా టెన్ డేస్ కానీ ట్వంటీ డేస్ వన్ మంత్ అయిన తర్వాత అక్క ఇది చాలా బాగుంది, మేము ఒక అమౌంట్ చూసాము, ఓకే మనం అమౌంట్ అయితే డ్రా చేసుకుంటాము, అవి వసూలైనప్పుడు మీకు వేరే టిప్స్ నేను మళ్ళీ చెప్తానులేండి అవి ఎలా అన్నది. ఫస్ట్ అయితే అమౌంట్ మనం ఇది ఎందుకంటే మనం మళ్ళీ స్టెప్ వేయడానికి, మళ్ళీ నెక్స్ట్ డే ఇన్స్పైర్ అయ్యి మళ్ళీ వర్క్ చేయడానికి అనమాట. ఓకే, నేను నిన్న ఇంత వర్క్ చేశాను, ఇంత అమౌంట్ వచ్చింది, రేపు రేపటి రోజున అమౌంట్ పెరగకపోయినా పర్వాలేదు కానీ తగ్గకూడదు అన్న ఒక టార్గెట్ వేసుకొని అయితే మనం వర్క్ చేస్తామన్నమాట. ఇది నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక టూ త్రీ ఇయర్స్గా ఫాలో అయ్యాను, నాకు మంచి రిజల్ట్ వచ్చింది. ఒక టూ మంత్ గ్యాప్ ఇచ్చాను అనమాట. నాకు ఆ టూ మంత్ గ్యాప్ ఇచ్చడం వల్ల నాకు ఆ డిఫరెన్స్ కూడా తెలిసింది. తప్పకుండా ఇది ఫాలో చేసి చూడండి, మంచి రిజల్ట్ చూస్తారు. రిజల్ట్ చూసిన తర్వాత మళ్ళీ మనం డిస్కస్ చేసుకొని మీకు నేను చూపిస్తాను మళ్ళీ ఈ బుక్. ఓకే, నాకన్నా ఎక్కువ మంది ఎక్కువ స్టిచ్ చేసి ఉండొచ్చు, తక్కువ స్టిచ్ చేసి ఉండొచ్చు, నో ప్రాబ్లం. ఇది ఓన్లీ మీకు ఒక టిప్స్ తెలియడం చే తెలియచేయడం కోసం మాత్రం, అలాగే మీరు ఎంతోమంది ఇన్స్పైర్ అయ్యి ఇంకా బాగా వర్క్ చేసుకుంటారన్న ఒక ఉద్దేశంతో మాత్రమే. ఓకే, ఎలా అనిపించింది ఈ వీడియో? ఈ వీడియో నచ్చుంటే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.